చేసుకోవాలంటే కొన్ని మంచి పనులు చేయాలి కాబట్టి చేయలేరు కాబట్టి కొన్ని రౌడీలను, గుండాలను వాళ్ళను తయారు చేసుకొని వాళ్ళ ద్వారా వేసుకున్నారు. వాళ్ళు ఆ రౌడీలు, గుండాలు కొన్నాళ్ళు వాళ్ళ ఓట్లు తెప్పించి ఏంది మేము డబ్బులు వాడు పెట్టవచ్చు, కానీ మా రౌడీజం మా గుండాయిజం లేకపోతే వీళ్ళకు ఓట్లు పడవు కదా అని డైరెక్ట్గా వాళ్ళే ఓట్లకు దిగినారు. అందుకే ఒక సినిమాలో కూడా మనకు చూపించినారు. ఈరోజు మన ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ నేర చరిత్ర ఎక్కువ కలిగినటువంటి వాళ్ళే ఉన్నారనేటువంటి విషయము మనకు అర్థమైపోతుంది. అంటే దీని అర్థం ఏం చేసుకోవాలంటే ప్రజలను చైతన్యం ఎంతైతే దోపిడీ కూడా చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా చైతన్యం అవుతారు. ప్రజలు ప్రజలు అంటున్నాం కాబట్టి ప్రజలు అనేటువంటి వాళ్ళు అందరూ ప్రజలు కాదని డాక్టర్ బ్రహ్మారెడ్డి సారు చెప్పినారు. ఒకటి దోచుకునే వాళ్ళు, దోపిడీకి గురయ్యే వాళ్ళు. ఈ దోపిడీ విధానం అనేటువంటిది నిరంతరం ఉంటుంది. ఈరోజు ఒక్క చోట ఒక్క దాంతో పోయేటువంటిది కాదు. ఎప్పుడు దోచుకునేవాడు ఉంటాడు, ఎప్పుడు దోపిడీ గురవుతుంటాడు. అయితే మన కర్తవ్యం ఏమి అనేటువంటి దాన్ని మనం రామకృష్ణారెడ్డి సార్ చెప్తా ఉంటాడు. ఆ యొక్క పాయింట్ నిరంతరం మనం మనసులో గుర్తు పెట్టుకోవాలి. అసలు మనం ఎందుకు ఈ సమాజానికి సేవ చేయాలా, మనకు అవసరమా? మనకి ఇప్పుడు మనం వచ్చినటువంటి వాళ్ళను స్వచ్ఛందంగా మన డబ్బులు పెట్టుకొని, మన ఖర్చులు పెట్టుకొని, మన పనులు పెట్టుకొని వాళ్ళు చెప్పినటువంటి జన విజ్ఞాన వేదిక, ఇంతకుముందు జన విజ్ఞాన వేదిక ఉండే అక్షరాస్యత కార్యక్రమంలో కొంత పాల్గొని ప్రజలు తన విధిగా చైతన్యం చేయడం అక్షరాస్యత ప్రాముఖ్యతను. తర్వాత కొన్నాళ్ళు ఉన్నాక మూఢనమ్మకాలు అంటే సైన్సు, ఆ విజ్ఞానం అనేటువంటిది. ఇప్పుడు అందరూ రోగాలు వస్తే కానీ అంతరాలు వేసుకోము, తంత్రాలు వేసుకోము. ఇప్పుడు కూడా అందరికి కూడా మూఢ.